వాసుదేవన్ గారు వినిపిస్తుంది వినిపిస్తుందా?
మాట్లాడండి. ఎస్ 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 వినిపిస్తుంది, మాట్లాడండి.
ఒకటి ఒకటి వీళ్ళు కేవలం మీకు chandrababu Naidu గారి పాలన అంత అద్భుతంగా ఉంటే chandrababu Naidu గారి తెలుగుదేశం పార్టీలో janasena మర్జీ చేయొచ్చు కదా, ఎందుకు వేరే సొంత పార్టీ? ఎందుకు సొంత పార్టీ కావాలి? ఎందుకంటే కాపు ఓట్లను చీల్చాలి. మీరు కాపు కాపు ఓట్లోని వచ్చేటువంటి నాలుగో ఐదో ఓట్లు అది chandrababu Naidu గారికి పడాలి. ఎందుకు chandrababu Naidu గారికి పడాలని చెప్పేసి మీరు ఆ కాపు ఓట్లను డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు.
టాపిక్ వెళ్తున్నారు. అడిగిన ఆన్సర్
ఎందుకంటే అందుకని మీరు మర్జీ చేయట్లేదు, అది ప్రజలందరికీ తెలుసు. మీరు ఈసారి ఈ ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత janasena ఆంధ్రప్రదేశ్ లో ఉండదండి, ఖచ్చితంగా ఉండదు. ఓటర్ల చుట్టూ వీళ్ళు పొర్లు దండాలు పెట్టినా ప్రజలు ఇప్పుడు ఏ రకంగా అనుకుంటున్నారంటే pawan kalyan ఒక సినిమా వేస్తాడు, ఒక అరగంట సినిమా వేసి ఒక అరగంట సినిమా వేసి అదే విధంగా ఒక ఊగిపోయే ప్రసంగం ఇచ్చి ఆ తర్వాత కనపడ్డా ఆయన.
గారు సార్
ఎందుకంటే ఆయన చేసేది ఏం లేదు, ఆయన ఓటర్ల చుట్టూ పొర్లు దండాలు పెట్టిన ఓటు పడేటువంటి పరిస్థితి జగన్ janasena పార్టీకి కానీ ఆ pawan kalyan గారికి కానీ లేదు అసలు.
ఏదో మాట్లాడుతున్నారు
ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటున్నారు, ఒక వ్యక్తి ఒక చోట మాత్రమే పోటీ చేయగలరు, కానీ మీ నాయకుడు రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందల్లో పోటీ పోటీ చేస్తారు, అదేవిధంగా ఆయన రిప్రజెంటేటివ్స్ ని రాష్ట్రం మొత్తం పెడతారు.
మేడం
మీరు పెట్టారా?
రాలేదండి.
మీరు పెట్టారా? మీరు కడపలో మీ రిప్రజెంటేటివ్స్ పెట్టారా చెప్పండి?
నేను అడిగిన దానికి మీరు ఏమో మాట్లాడుతున్నారు
గుంటూరులో మీ రిప్రజెంటేటివ్స్ పెట్టారా చెప్పండి? మీరు పెట్టరు. ఎందుకంటే మిగిలినటువంటి రాష్ట్రాల్లో మీరు ఏదైతే ఇరవై నాలుగు సీట్లు తీసుకొని ఇరవై నాలుగు సీట్లు తీసుకొని అందులో ఐదు మాత్రమే ప్రకటించి మిగిలినటువంటి మిగిలినటువంటి సీట్లని మళ్ళీ chandrababu Naidu గారు నిర్ణయించినటువంటి మనుషుల్నే పెట్టడానికి మీరు ఈరోజు సిద్ధంగా ఉన్నారు.
కాదండి.
ఎందుకంటే ప్యాకేజ్ అందుతుంది కదా. మీరు రాజకీయాలు చేసేది డబ్బు కోసం, మీరు ప్యాకేజీల కోసమే రాజకీయాలు చేస్తున్నారు. ఈ ముసుగులో ప్రజలను మోసం చేస్తున్నారు. ఇంతవరకు ప్రజలకి ఒక్క హామీ ఇస్తానని చెప్పి pawan kalyan గారు ఎప్పుడన్నా చెప్పారా? ఎందుకు ఇలా ప్రజల్ని మోసం చేస్తున్నారు? ప్రజల్ని మోసం చేసి chandrababu Naidu గారికి అధికారం కట్టబెట్టాలి అనేటువంటి మీ ఉద్దేశం తప్పితే ప్రజలకు ఏదన్నా మంచి చేద్దాము, నేను ఇది చేస్తాను అని పదేళ్ల పది సంవత్సరాల కాలంలో ఒక్క హామీ ఇవ్వగలిగాడా pawan kalyan గారు? ఒక్క హామీ ఇవ్వగలిగాడా? ఒక్కటి ఒక యువతకి ఇవ్వగలిగాడా చెప్పండి? ఒక స్కూల్స్ కి ఇవ్వగలిగాడా? ఈ రోజు భవనాలు కట్టలేదంటున్నారు, వెళ్ళి చూసుకోండి. నాడు నేడు కింద కొత్త భవనాలు ఎట్లా రెడీ అయినాయో, స్కూల్స్ కి ఎంత మోడరేట్ చేశామో చూసుకోండి వెళ్ళి. అదే విధంగా ఆసుపత్రులు ఎంత మోడరేట్ చేశామో వెళ్ళి చూసుకోండి వెళ్ళి. అదే chandrababu Naidu government లో జరిగిందా? ఇది జరిగిందా చెప్పండి? ఒక్క స్కూల్ చూపించండి. దాదాపు మూడు వందల గవర్నమెంట్ స్కూల్స్ క్లోజ్ చేశాడు ఆయన. ఏం ఆ రోజు ఎందుకు అడగలేదు? ఆ రోజు
మేడం
నేను మాట్లాడతా దీనికి సంబంధించి.
ఎందుకంటే ఒక ఇన్ఫోసిస్ కంపెనీని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu నాయుడు గారు తీసుకొచ్చారా?
నేను మాట్లాడతా.
నేను హైటెక్ సిటీని మొత్తం కట్టారని చెప్పే చెప్పేటువంటి chandrababu నాయుడు తీసుకొచ్చాడా? నేను అద్భుతమైనటువంటి ఆర్థికవేత్తని అని చెప్పుకునేటువంటి ఈ చక్కటి విజనరీ ఏం చేశాడంటే ఒక్క పోర్టు కూడా కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పది పోర్టులు కట్టారు, chandrababu నాయుడు గారు కట్టారా? మీరు ఏ రకంగా సపోర్ట్ చేస్తారా ఆయన్ని? ప్యాకేజీ కోసం కాదా?
నేను మాట్లాడచ్చా?
ఇది ప్యాకేజీ కోసం కాదా?
నేను మాట్లాడతా.
మరి దేనికి? మీ సొంత లాభం కోసమే కదా. చెప్పండి.